ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి 2025 డిసెంబర్ 28 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబరు 8074222517 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు mithuna rasi వారికి ఈరోజు అనుకూలంగా ప్రారంభమవుతుంది. ఆర్థిక విషయాల్లో క్రమంగా మెరుగుదల కనిపిస్తుంది. రావాల్సిన డబ్బు అందే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం లేదా వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేసే అవకాశం వస్తుంది. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త అవసరం. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన రావచ్చు. బంధువుల సంబంధాలు బలపడతాయి. మానసికంగా కొంత ఆలోచన ఉన్నా దైవ స్మరణ వల్ల ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా అలసట తగ్గించుకోవాలి. మొత్తంగా ఓర్పు, వివేకంతో ముందుకు వెళ్తే ఈరోజు mithuna rasi వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. సాయంత్రం సమయానికి శుభవార్త లేదా మంచి సమాచారం అందే అవకాశం ఉంది. గురువుల ఆశీస్సులు, పెద్దల సలహాలు మీకు మార్గనిర్దేశకంగా నిలుస్తాయి. ఇక mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ రక్ష స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.